భారతదేశంలో పౌరులకు పోలీస్ స్టేషన్ లోపల సహా బహిరంగ ప్రదేశాల్లో పోలీసు అధికారుల వీడియో రికార్డింగ్ చేయడానికి లేదా ఫోటోలు తీయడానికి హక్కు ఉంది. అంటే సాధారణమైన పౌరులు పోలీస్ స్టేషన్లో కూడా వీడియోలు తీయవచ్చు. ఈ హక్కు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19 ఆఫ్ 1A క్లాజ్లో పొందుపరచబడిన వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ నుండి ఉద్భవించింది. అయితే కొన్ని పరిమితులు మరియు పరిగణనలు ఉన్నాయి. చట్టబద్ధత మరియు హక్కులు. రికార్డు చేసే హక్కు. పౌరులు పోలీస్ అధికారులు బహిరంగంగా తమ విధులను నిర్వహిస్తున్న వీడియోను రికార్డ్ చేయవచ్చు లేదా ఫోటోలు కూడా తీయవచ్చు. ఇందులో పోలీస్ స్టేషన్ లోపల కూడా చేయవచ్చు. అక్కడ కూడా వీడియోలు తీసినా ఎలాంటి ఇబ్బంది లేదు. నిషిద్ధ స్థలం లేదు. బాంబే హైకోర్టు తీర్పు ప్రకారం అధికారిక రహస్యాల చట్టం OSA కింద పోలీస్ స్టేషన్ను నిషిద్ధ ప్రదేశంగా పరిగణించరు. అంటే లోపల వీడియో రికార్డింగ్ సాధారణంగా నేరం కాదు. పౌరులకు పరిమితులు లేవు. సాధారణంగా పోలీసులు పోలీస్ స్టేషన్ లోపల పౌరులు వీడియో రికార్డింగ్ చేయకుండా నిషేధించలేరు. పారదర్శకత. రికార్డింగ్ పోలీసు అధికారుల పారదర్శకత మరియు జవాబుదారీతత్వాన్ని నిర్ధారించడంలో సహాయపడుతుంది. పౌరులు గమనించాల్సిన పరిమితులు మరియు పరిగణనలు. రికార్డింగ్ ఉద్దేశం. రికార్డింగ్ అనేది పరిస్థితిని నమోదు చేయడం లేదా సమాచారాన్ని పంచుకోవడం వంటి చట్టబద్ధమైన ప్రయోజనాల కోసం ఉండాలి. గోప్యత. మీరు రికార్డింగ్ చేసే హక్కు ఉన్నప్పటికీ, దర్యాప్తు చేయబడుతున్న లేదా అరెస్టు చేయబడుతున్న వారి వంటి ఇతరుల గోప్యతను మీరు గుర్తుంచుకోవాలి. అధికారిక రహస్యాల చట్టం. అధికారిక రహస్యాల చట్టం ప్రకారం రికార్డింగ్ జాతీయ భద్రతకు భంగం కలిగించగలదా లేదా వర్గీకృత సమాచారాన్ని బహిర్గతం చేయగలదా వంటి రికార్డు చేసే హక్కుకు కొన్ని నిర్దిష్ట మినహాయింపులు ఉన్నాయి. అంటే ఈ రికార్డింగ్ వలన ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితిని తీసుకురాకూడదు. నేరపూరితంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ విధానాలకి నష్టం కలిగించకూడదు. రెచ్చగొట్టడం చేయకండి. పోలీసు అధికారులను రెచ్చగొట్టే లేదా వేధించే చర్యలను నివారించండి. మీకు మీరుగా రికార్డింగ్ చేసుకుంటున్నప్పటికీ ఏ పోలీసు అధికారులను ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టడం మీరు చేయకూడదు.